వినండి, అక్షంతలు తీసుకొని. మొదటి కథలో బాబావారి పుట్టుక, రెండవ కథలో బాబావారి మహిమల గురించి విన్నారు. మిగతా ఉండేటువంటి మూడు కథల్లో కూడా బాబావారి మహిమల గురించి చెప్తూ ఉంటారు. అందరూ కూడా విని బాబావారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలి అని స్వామి అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, రేపు కార్తీక మాసంలో వచ్చేటువంటి బహుళ తదియ నాడు స్వామివారు జన్మించారు. కాబట్టి అందరూ కూడా స్వామిని అత్యంత నమ్మకంతో, ఏకాగ్రతతో స్వామి యందు మీ మనస్సు లగ్నం చేసి సత్యసాయిబాబా వారు ఆ ఆసనంలో ఇక్కడే ఉన్నారు అని మీరు భావించి ఈ వ్రతాన్ని ఆచరించాలి. మూడో కథ చెప్తూ ఉన్నారు, అందరూ కూడా విని తరించండి. అత తృతీయోధ్యాయ ప్రారంభ.
తృతీయోధ్యాయ రక్షాకాండ. అక్షంతలు పూలు తీసుకోండమ్మా. ఓం శ్రీ సత్యసాయి భగవాన్ కథ చింతామణి వంటిది. వారి గుణములకు జగత్తునకు శుభములు సంపదలు ఇచ్చి ముక్తిని జ్ఞాన వైరాగ్యములు బోధించును. వారి దివ్యనామం స్మరించడం వలన శోకములు హరించుచు ప్రభు దయాసాగరుడు మానవులు హృదయము కల్మషమా నిష్కల్మషమా అని ప్రతి క్షణము పరిశీలించెదరు. అయాచిత కరుణను వర్షించి లోకమును ఉద్ధరించు కృపామయుడు ఆశ్రయించిన వారికి అన్యాయం చేయునా? ఒకసారి శ్రీవారి భక్త కుటుంబంలో ఒక ఉద్యోగి తీవ్రంతో జ్వరపడెను. అతను మేనల్లుడు డాక్టర్ల చేత అతనికి చికిత్స చేయుచుండెను. ఆ జ్వరం విపరీత పరిణామం పొందుట చేత ఆసుపత్రిలో చేర్పించింది. వైద్యులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ వ్యాధి తగ్గుటకు బదులు మరింతగా పెరగసాగింది. వైద్యులు నిరాశ చెందినను ఆ ఉద్యోగి తల్లి శ్రీవారి రూపపటం అతని తల కింద పెట్టి విభూతిని ప్రసాదముగా మాటి మాటికి నోట్లో వేయించు స్వామిని కొత్త భిక్ష పెట్టమని ప్రార్థించినది. డాక్టర్లు ఫలితం లేదని వేరొక స్థలముకు రోగిని మార్చి బంధువులందరూ దుఃఖించుండగా రాత్రి 12 గంటల సమయంలో అతనికి తన దివ్య దర్శనమిచ్చి నీవు ఇప్పుడు కొత్త మనిషివి కాబోతున్నావని స్పష్టంగా చెప్పి అదృశ్యమైనారట స్వామి. తెల్లవారేసరికి వ్యాధి తగ్గి చెడు చిహ్నములు మాయమైనవి. ఉదయం వచ్చిన డాక్టర్లు ఆశ్చర్యం చెంది ఏదో అద్భుతం జరగడం వల్ల నీవు బ్రతికినావని యథాస్థానమునకు మార్చి అతని తల్లి కృపాసాగరుడైన నా ప్రభువు ప్రత్యక్ష బిడ్డ పెట్టిన పుత్రభిక్ష పెట్టినని ఆనందించినది. కొద్ది కాలం అతను సంపూర్ణ ఆరోగ్యవంతుడై పుట్టపర్తి వెళ్ళగా భగవాన్ వాత్సల్యముతో అతన్ని పిలిచి చచ్చి మరి పుట్టి నా దగ్గరికి వచ్చినావా నాయన అని దీవించి పంపినట. తన ప్రసాదం గ్రహింపక రోగిని తాకకనే తన దివ్య దర్శనం మాత్రము చేతనే రోగిని మృత్యుముఖం నుండి కాపాడి తనను ఆశ్రయించిన భక్తులనే కాక వారి తాలూకా వారిని కూడా తన అపార కరుణతో కాపాడుచుంటే వారి సర్వ సమత్వ భావన ప్రభావమే. తూర్పు దేశంలో తన భక్తులైన జమీందార్ ఎస్టేట్లో పనిచేస్తున్న బీద కుటుంబం వారికి కోడల్ని అత్త భర్త నానా మాట్లాడుచు అన్ని విధములుగా బాధించుండి చెప్పుకొని దిక్కులేక ఆదరించు దాతలు లేక హింసలు పడుచు ఆమె నిరాశా జీవితం గడుపుచుండెను. ఒకనాడు భర్త అత్తగారు సంతకు పోయి ఆ ఇల్లాలు అనుకూల సమయం దొరికినదని ఆత్మహత్య చేసుకున్నటకు ఒక త్రాటిని తెచ్చుకొని ఒక కొనను ఇంటి దూరమునకు కట్టి వేరొక కొనను కంఠమునకు ముడి వేసుకొని అకస్మాత్తుగా మెడముడి వదులాయను. మరలా గట్టిగా ముడి వేసుకుని మరలా వేలాడాను. ఈసారి దూరపు ముడి వదులై నేల మీద కూలబడేను. ఉరి ముడి రాపిడి వల్ల రక్తం కారుచుండెను. అప్పుడు ఆమె ఒక అపూర్వమైన దివ్య ప్రకాశము కనిపించాను. పచ్చని దుస్తులు ధరించి మందహాసముతో ఉన్న సాయి భగవానుని దివ్య మంగళ విగ్రహము దర్శనమిచ్చాను. తమ యజమాని ఇంటిలో భజన సమయంలో శ్రీవారి పటం చూచుండెను. వారే వీరే అని గ్రహించి శ్రీవారి దివ్య పాద పద్మములపై ఆమె పడేది. పక్కింటి ఆమె వచ్చి మెడ నుంచి కారుతున్న రక్తం చూసి ఇదేమి ఆశ్చర్యమని అడుగుగా తన ఆత్మహత్య చేసుకోదలచినది, బాబా తనను కాపాడిన విధము చెప్పాను. ఆనాటి రాత్రి యజమాని భార్యకు స్వప్నంలో కనపడి ఆ యువతి పడుతున్న బాధలు యజమానురాలు పట్టించుకొనకపోవడం చేతనే తనకు రక్షించిన విధం చెప్పి ఈ విషయం ఎస్టేట్ వారందరికీ తెలిసి బాబా కరుణాసాగరుడని సర్వాంతర్యామిని గ్రహించి ఆ యువతి అత్త భర్తలతో మార్పు వచ్చి ఆ ఇల్లాలిని ప్రేమతో ఆదరించసాగి. ఒక ఆరోగ్య ఉద్యోగి భార్యకు నడుము వద్ద నుంచి క్రింద భాగమంతా చచ్చుబడి స్వాధీనం లేకుండా లేచుటకు గాని నడుచుటకు గాని వీలు లేక బాధపడుచుండెను. ఆమెకు పిల్లలు కలరు. భర్త ఎన్నో వైద్యములు చేయించి అనేక స్థలములు తిప్పి లాభము లేక సాయి భగవాన్ని దర్శించుకున్నట్టుకు పుట్టపర్తి వచ్చారు. బాబా అతన్ని పిలిచి ఆప్యాయంగా మాట్లాడి దీనికి ఇంత భయం ఎందుకు, చిటికలు వేయచు క్షణంలో నయం చేయదునని చెప్పారు. బాబా వచనమునందు విశ్వాసము భక్తి గల ఆ ఉద్యోగి ఇంటికి వచ్చి ఎప్పుడు బాగు చేయను అని ఆందోళనతో 3 మాసములు గడిపాను. ఉద్యోగ ధర్మం అనుసరించి కాంపు వెలుగుకు ఏర్పాట్లు చేసుకోవచ్చు గదిలోకి వెళ్ళాను. అతని భార్య పడుకున్న గదిలోకి తన బాబా ప్రవేశించి దర్శనమిచ్చి ఓ లేచి నమస్కారం చేసుకో అని ఆజ్ఞాపించింది. ఉదయం అనగానే బాబా దర్శనమిచ్చినదన్న ఆనందంతో తన స్థితి కూడా మరిచి లేవగా చిటికెలు శబ్దము వినవచ్చినది. తన వ్యాధి తక్కువ చూసి ఆనందంతో భర్తకు కాపీ చేసి ఇవ్వవలనని వంట ఇంటిలోకి వెళ్ళిపోయాను. తన పని పూర్తి చేసుకుని భార్య గదిలోకి వెళ్ళిన భర్త ఆమె అక్కడ లేకుండా చూసి వంట ఇంటిలోకి చూసి నీవెట్లు రాగలిగింది అని ఆనందంగా అడగగా స్వామి దర్శనమిచ్చినది, తనను ఆజ్ఞాపించినది, తను విన్న శబ్దము అన్నీ చెప్పాను. శ్రీవారి దివ్య వదనము నుండి అమృత తుల్యమైనటువంటి ఆజ్ఞ మాత్రమున నిరాశ చెందినటువంటి దీర్ఘ వ్యాధి నివారణ అయిన సంఘటన అనుభవించిన వారందరూ బాబాకు నివాళులు అర్పించి లోకరక్షణార్థమై అవతరించిన ఈ దయానిధి ఏ సమయమున ఎవరినెట్లు రక్షించవలనో ఆ క్షణమున వారి కడకపోయి తమ దివ్య దర్శనమిచ్చి రక్షించును. ఒకసారి శ్రీమంతులైన కుటుంబీకులు మేడ మీద తల్లి తన ఇద్దరు బిడ్డలు దగ్గర కూర్చొని ఆడించుకొని సాగుతుండెను. 4 సంవత్సరం పెద్ద బాలుడు ఆటలో అటు ఇటు తిరుగుచూ 50 ఎత్తుల గల మేడ మీద చివరి భాగం వరకు వచ్చి కాలు జారి కింద పడింది. తక్షణమే బాబా ఆ బిడ్డను పట్టుకుని పక్కన ఉన్న పచ్చగడ్డిపై వదిలి అదృశ్యుడాయను. తల్లి బిడ్డ వెనుకకు కిందికి వచ్చారు. దూరం సార్ సాయిరామ్ తన బిడ్డను వెనకకు కిందికి తీసుకువచ్చాను. తక్షణమే బిడ్డ ఆ పట్టును పట్టుకుని పక్కనున్న పచ్చగడ్డిపై వదిలి అదృశ్యుడాయన. తల్లి బిడ్డను వెతుకుచూ కిందికి వచ్చాను. దూరం నుండి కింద పడుతున్న బాలుని చూచి జవాన్లు పరుగు పరుగున వచ్చారు. గాయం గాని దెబ్బ గాని లేక ఆటలాడుకొనుచున్న బాలుని గాంచి అదృశ్యుడు అయ్యాను. నీకెక్కడ దెబ్బ తగలలేదా నాయన అని తల్లి అడుగుగా, మన బాబా నన్ను పట్టుకొని ఇక్కడ విడిచనని చెప్పారు. ఆ సంగతి యజమానికి తెలిసి నేను మీ వెంట జంట కంట ఇంట ఉండి కాపాడుతునని సెలవిచ్చిన శ్రీవారి మాట నేడు సార్థకమై నోరెరుగుల చిన్నవాడిని రక్షించనని అనేక విధములుగా ప్రార్థించిరి. ఈ రక్షా విధానము ప్రతి వారికి విభ్రాంతి కలిగించను. ఇది తృతీయోధ్యాయ రక్షాకాండ సమాప్తం.
గోవిందా గోవిందా.
సర్వం శ్రీ సత్యసాయి దేవతాభ్యో నమః. తృతీయాధ్యానంతరే పునః పూజాంచ.
ఓం భూర్భువస్సువః ఓం దత్తపితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దవర్తేన ప్రహించామి అమృతమస్తు.
అమృతపత్రనమసే శ్రీ సత్యసాయి
భగవాన్ సత్యసాయి దేవతాభ్యో నమో నమః. అమంత్రార్థం నానావిధ పరిమళ నారికేళ కదలీఫల సకలాన్ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహా.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. తాంబూలం భోగే
కర్పూరే నాగవల్లీధరేరితం ముక్తా చూర్ణే సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం శ్రీ సర్వం శ్రీ సత్యసాయి దేవతా తాంబూలం సమర్పయామి. వేదాంగనేరాంజనమాదిత్యవర్ణం తమసంతుపార సర్వాణి రూపాణి విచేత్యతేరా.
అమ్మ, మీ దగ్గర అక్షంతలు వేసారా స్వామివారి దగ్గర?
సంప్రాదించ విరాజించ హేత్రేర్యా సర్వగృహలక్ష్మీ రాష్ట్రస్యయా ముఖే జయ మాసకం ప్రజామదే సర్వసత్క్రీడంతు సమస్త సన్మంగళాని భవంతు నిత్యక్రీడంతు నిత్యమంగళాని భవంతు.
భవంతు.
సర్వం శ్రీ
సత్యసాయి దేవతాయ నమః. ఆనందకర్పూర
నీరాజనం ప్రదర్శయామి.
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
హర హర నమః పార్వతీ పతయే. హర మహాదేవ. శంభో.